నమస్తే అండి ఎలా ఉన్నారు బాగున్నారా నేనైతే బాగున్నానండి మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మంచి పరిహారంతో మీ ముందుకు వచ్చాను చాలామంది అంటున్నారు మా కుటుంబ సభ్యుల మధ్య అనేక రకాలైన గొడవలు వస్తున్నాయండి అనారోగ్య సమస్యలు కూడా ఉంటున్నాయి ఎందుకు అర్థం కావటం లేదు డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో డాక్టర్ అంటున్నా డాక్టర్స్ అంటున్నారు ఏమీ లేదండి అంతా బాగానే ఉంది అంటున్నారు కానీ మాకు మాత్రం అనారోగ్య సమస్యలుగా ఉంటున్నాయి సమస్యలు వస్తున్నాయి ధన సమస్యలు ఉంటున్నాయి ఇచ్చిన డబ్బులు మాకు రావటం లేదు ఏ పని చేసినా కానీ మాకు కలిసి రావటం లేదు ఇలాంటి సమస్యల్లో ఉన్నవారు తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం గురించి చెప్పబోతున్నానండి చాలా ఈజీగా ఉంటుంది ఈ పరిహారం పెద్ద ఖర్చుతో కూడింది కాదు కానీ ఈ పరిహారాన్ని మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయాలి మీరు ఈ పరిహారాల్లో వాడే అక్కడ పదార్థము సమయము అన్నీ కూడా ఇంపార్టెంట్గా ఉంటాయి వాటిని మీరు దృష్టిలో పెట్టుకొని మీరు వీడియోని ఎండింగ్ వరకు అన్ని విషయాలు కూడా తెలుసుకొని పరిహారాన్ని స్టార్ట్ చేయండి కొరగా చూసి మాత్రం చేయకండి రిజల్ట్స్ అయితే రావు కొన్ని రాకపోగా కొన్ని ఎఫెక్ట్ వచ్చే పరిహారాలు కూడా ఉంటాయి కాబట్టి మీరు పూర్తిగా చూడండి వీడియోని వన్ బై వన్ చేయండి కొంతమంది అంటారు మేము చాలా సంవత్సరాల నుంచి ఒక ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఏ పని చేసినా వృత్తి వ్యాపారం బిజినెస్ ఏది చేసినా మాకు కలిసి రావటం లేదు సరైన డబ్బులు ఉండటం లేదు ఇలా కొంతమంది వాపోతూ ఉంటారు అనారోగ్య సమస్యలు ఉంటాయి కుటుంబ మధ్య గొడవలు ఉంటాయి వీటన్నిటికీ కూడా కారణం శుక్రగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి శుక్రగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు పరిహారం చేసుకోండి ఇది ధనాకర్షణ పరిహారం అండి వసీకరణ పరిహారంలో చాలా వరకు మన మనసు అధీనంలో పెట్టుకొని పూర్తిగా నమ్మకంతో చేయడం వల్ల రిజల్ట్స్ ఉంటాయి మనసుని ఎక్కడో పెట్టుకొని ఏదో చేసేసామంటే ఇలాంటి వసీకరణ పరిహారాల్లోని రిజల్ట్స్ అనేవి రావండి కాబట్టి మీరు పూర్తిగా మీ మనసుని కాన్సన్ట్రేషన్ పెట్టి ఈ పరిహారం విషయంలో చేయండి మార్పు అయితే ఖచ్చితంగా ఉంటుంది ఇక పరిహారం ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి ఎప్పుడు చెప్పే మాట ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అలానే చాలామంది అడుగుతున్నారు కదా కొత్తగా వచ్చిన వారి సమస్యల గురించి మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు పూజలు ఉన్నాయి మీరు వెళ్ళి చూసి మీ సమస్యకు తగింది ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీరు చేయగలిగేదాన్ని మీ మనసును బట్టి తప్పకుండా ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నం చేయండి చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అలానే మన ఛానల్కు సబ్స్క్రైబ్ కండి బెల్ బటన్ ప్రెస్ చేయండి అలానే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి ఓకేనండి ఇక మన వీడియో మాటికి వెళదాము ఇక పరిహారం విషయంలో మనం తీసుకోవాల్సిన కొన్ని పదార్థాలు ఉన్నాయి అవి ఏంటంటే తేనె దానిమ్మకాయ ఒకే ఒక దానిమ్మకాయ అవసరం ఉంటుందండి ఈ పరిహారానికి ఇంత మాత్రమేనండి పెద్ద ఖర్చుతో కూడింది కాదు చాలా ఈజీగా ఉంటుంది ఈ దానిమ్మని చాలా వరకు మనం అమ్మవారి పూజలో నైవేద్యం కింద పెడుతూ ఉంటాం దానిమ్మ గింజల్ని కాస్త తీసి అమ్మవారికి అలానే శుక్రభగవానుడికి కూడా పెడుతూ ఉంటారు అలాంటి దానిమ్మ కాయతోని ఇక్కడ ధనాకర్షణ పరిహారం చేసుకోబోతున్నాం ముందుగా మీరు ఒకే ఒక్క దానిమ్మ పండును తీసుకోండి ఈ పరిహారంలో భాగంగా దానిమ్మ తొక్క అవసరం ఉంటుంది ఎలా అంటే దానిమ్మ పండును మీరు తీసుకోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి ఒకే ఒక్క దానిమ్మ పండుని తీసుకోండి ఈ రకంగా కట్ చేయండి మధ్యలో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి ఇలా కట్ చేసి దానిలో ఉన్న గింజలన్నీ కూడా తీసేసేయండి మీరు చిన్న చిన్న పీసెస్గా మాత్రం కట్ చేయకండి ఇక్కడ నేను చూపించిన విధంగా రెండు ముక్కలుగా చేయాలి ఈ పరిహారాన్ని మీరు శుక్రవారం రోజున చేసుకోవాలి అయితే ఈ పరిహారం విషయంలో కొన్ని నియమాలు అయితే ఉన్నాయి అవేంటంటే మీరు నెలసరిలో ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని చేయకండి అలానే కుటుంబ సభ్యుల్లో ఎవరైనా మరణించుంటే అంటే మీ బాబాయిలు కావచ్చు పిన్నులు కావచ్చు అలాంటి వారు మీ ఇంటి పేరు వారు ఎవరైనా మరణించినా కానీ పెద్ద కర్మ అయ్యే వరకు మాత్రం మీరు చేయకండి తర్వాత మీరు చేసుకోవచ్చు పరిహారాన్ని అలానే మైల్లో ఎవరైనా అంటే ప్రసవించిన ఒక పదహైదు రోజుల పాటు స్నానం అయ్యేంత వరకు మీరు ఈ పరిహారాన్ని చేయకండి ఇంకా నాన్ వెజ్ అలాంటివి మాత్రం చే అంటే తీసుకొని ఈ పరిహారాన్ని మాత్రం చేయకండి మామూలుగా ప్రతిరోజు మీరు భోజనం చేస్తారు కదా అదే రకంగా మీరు భోజనం చేయచ్చు కానీ నాన్ వెజ్ మాత్రం తీసుకుని పరిహారాన్ని చేయకండి దీన్ని మీరు ప్రతి శుక్రవారము చేసుకోవచ్చు ఎన్ని శుక్రవారాలు చేసుకోవాలి అని ఒక నియమం అంటే ఏదీ లేదు ఈ పరిహారాన్ని మీరు చేసుకున్న తర్వాత ఎవరికైనా చెప్పొచ్చు అంటే కొందరు నేను ఈ పరిహారం చేస్తున్నామండి దీనికోసం చేస్తున్నాను ఈ సమస్య కోసం చేస్తున్నాను ఈ లాభం కోసం అని ఈ రకంగా కొందరు పక్కింటి వారికు రిలేషన్స్ వరకు అలా చెప్తూ ఉంటారు చాలామంది చేస్తూ ఉంటారు ఈ పరిహారం విషయంలో మీరు చెప్పుకోవచ్చు కానీ కొన్ని పరిహారాలు ఉంటాయి అలాంటి పరిహారాలు మాత్రం ఎవరికి చెప్పకూడదు ఈ పరిహారాన్ని అయితే చెప్పుకోవచ్చు ఎవరికి చెప్పకూడదు అని ఉంటే కనుక తప్పకుండా నేను చెప్తానండి చెప్పకండి మీరు అలాంటి పరిహారాల విషయాల్లో అదే రకంగా మీరు ఆ నియమాలు పాటించాలి ఈ పరిహారాన్ని అయితే మీరు చెప్పుకోవచ్చు మీరు ప్రతి శుక్రవారం చేసుకుంటూ ఉంటే గనుక ఏవైతే సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారు మీరు ఎలానో శుక్రవారం రోజున అమ్మవారికి పూజ చేసుకుంటారు కాబట్టి చక్కగా మీ పూజ గదిలోనే అమ్మవారికి దీపారాధన దూపం ఇచ్చిన తర్వాత ఈ దానిమ్మ గింజల్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా దానిమ్మకాయని ఏ రకంగా కట్ చేయాలో అదే రకంగా కట్ చేసి అంటే ఇదంతా కూడా మీరు ఎక్కడ చేయాలంటే ఈ పూజా మందిరంలో దానిమ్మకాయని తీసుకువెళ్ళి పూజా మందిరంలో చక్కగా కూర్చొని కట్ చేసి తొక్క తీసి ఆ గింజల్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి ఈ పరిహారాన్ని ఎవరైనా చేయచ్చు చిన్న పెద్ద మగవారు ఆడవారు అందరూ చేసుకోవచ్చు మీరు శుక్రవారం రోజునే చేయాలి ఇలా కట్ చేసిన తర్వాత ఆ దానిమ్మ తొక్కల మీద కాస్త మీరు వేయండి అంటే రెండు తొక్కలు ఉన్నాయి కదండి కట్ చేసిన తర్వాత రెండు తొక్కలు అవుతాయి కదా అలా సగం సగం కట్ చేసిన వాటి మీద కొద్దిగా వేయండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి ఆ రకంగా వేయండి మీరు బయట మార్కెట్లో మనకు దొరుకుతుందండి తేనె ఏదైనా పర్వాలేదు తేనె తెచ్చుకోండి ఇక్కడ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలాంటి కన్ఫ్యూషన్ రాదని నేనైతే అనుకుంటున్నానండి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అంటే పూర్తిగా వీడియోని చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి రిప్లై ఇస్తాను ఈ రకంగా మీరు చక్కగా తేనె వేసిన తర్వాత ఆ రెండు తొక్కల్ని చేతులతో పట్టుకోండి ఇదంతా మీరు మీ పూజా మందిరంలోనే అమ్మవారి దగ్గర చేస్తున్నారు ఇది ఒక ధన వసీకరణ కోసం చేసుకునే పరిహారం కాబట్టి మీరు అమ్మవారి దగ్గర దానిమ్మకాయని కట్ చేసి ఆ తొక్కల మీద కాస్త తేనె వేసి ఆ తొక్కల్ని మీ చేతిలో పట్టుకొని మీ యొక్క సమస్యలు కోరికలు చెప్పుకోండి ఇలా చెప్పేసేసుకొని అంతా అయిపోయిన తర్వాత మీ ఇంటి పెరట్లో కానీ మీ ఇంటి బయట ఆవరణలో కానీ కొంచెం గొయ్యి తీయండి ఇక్కడ నేను మీకు జస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను ఒక చిన్న డబ్బా చూపిస్తున్నాను ఈ డబ్బా గొయ్యి అనుకోండి మీరు ఈ గొయ్యలో ఈ దానిమ్మ తొక్కల్ని ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి ఈ కప్పులో ఎలా పెడుతున్నాను అలానే మీరు గొయ్యిలో పెట్టండి గొయ్యి తీసేసి అలానే పెట్టాలి రెండు తొక్కలు పట్టగలిగేంత గొయ్యి తవ్వి అక్కడ ఈ రెండు తొక్కల్ని ఈ తేనె వేసాం కదండి అలా పైన కనిపించే విధంగా ఈ రకంగా పెట్టేసి మట్టితో కప్పేయండి ఇలా మీరు ప్రతి శుక్రవారం చేయండి ఇక మీరు దానిమ్మ గింజలు అమ్మవారి దగ్గర ప్రసాదంగా పెట్టారు కదా వాటిని మీరు ప్రసాదంగా కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకోవచ్చు మీరు తీసుకోవచ్చు ఇంట్లో వాళ్ళందరూ కూడా పెట్టవచ్చు ఈ పరిహారాన్ని మగవారు చేస్తే మద్యం సిగరెట్ వెజ్ ఇలాంటివి మాత్రం మగవారు చేసేటట్లయితే తీసుకోకూడదు ఇక ఆడవారు చేసేటట్లయితే ఆడవారైనా కానీ వెజ్ తీసుకోకూడదు అలానే నెలసరిలో ఉన్నప్పుడు కూడా చేయకూడదు ఒకవేళ మీరు అనొచ్చు మేము పొరపాటున రోజున వెజ్ తిన్నామండి మరి ఏమన్నా అయిపోతుందా ఏదైనా కాదా ఇలాంటి చాలా వరకు డౌట్స్ వస్తాయి చాలామందికి అలాంటిది ఏదీ లేదండి మీరు ఈ పరిహారం చేసిన రోజున నాన్ వెజ్ తింటే ఆ పరిహారం నుంచి అంటే మీరు చేసిన పరిహారం నుంచి మీకు ఎలాంటి ఫలితం అయితే రాదు ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ పరిహారం ఒకసారి చేయగానే రిజల్ట్ అయితే ఉండదండి మీ యొక్క ఆర్థిక సమస్యలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గిపోతూ ఉంటాయి మీరు ప్రతి శుక్రవారం చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుంది ఈ రకంగా ఈ పరిహారం చేస్తూ ఉండడం వల్ల అమ్మవారి యొక్క కృప కలుగుతుంది అలానే శుక్రుడి యొక్క కృప కూడా కలుగుతుంది శుక్రుడు జాతక రీత్యా నీచంలో ఉండడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి శుక్రుడు జాతకంలో బాగోకపోతే ఈ పరిహారం చేసుకోవచ్చండి దీర్ఘ అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు అలానే భార్యాభర్తల మధ్య కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద గొడవలు అయిపోతూ ఉంటాయి చిన్న విషయం అక్కడ పెద్దగా ఏముండదు కానీ పెద్ద గొడవలు అవుతూ ఉంటాయి తప్పకుండా చేసుకోండి ఈ పరిహారం చేసిన తర్వాత ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఇంతకుముందు పరిస్థితి ఎలా ఉంది చేసిన తర్వాత పరిస్థితి ఎలా ఉంది అనేది మీరు కాస్త గమనించుకోండి ఖచ్చితంగా మార్పు అయితే మీకు తెలుస్తుంది తప్పకుండా చేసుకోండి ఇలాంటి సమస్యలు ఉన్నవారు మీ అందరికీ కూడా అమ్మవారి కృప అలానే శుక్ర భగవానుడి కృప కలగాలని నేను కోరుకుంటున్నాను మీకు వీడియోని ఎంతటితో ముగిస్తున్నాను ఇంకేమైనా డౌట్స్ అడగండి రిప్లై ఇస్తాను మీ మనసుకి ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఇంకొక చిన్న లైక్ చేయండి సబ్స్క్రైబ్ కాకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను అంతవరకు సెలవు